నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం ముఖ్యంగా ప్రతి ఒక్క జాతకంలో మన life partner ఎలా ఉంటుంది అంటే, మీరు చేసుకోబోయే అమ్మాయి కానీ అబ్బాయి కానీ, స్త్రీలైతే భర్తన ఎటువంటి స్వభావం కలిగి ఉంటాడు, ఏ ప్రాంతం నుంచి వస్తాడు, లేదు మనకి దగ్గరలోనే ఉంటుందా సంబంధం, లేదా దూర ప్రాంతం నుంచి వచ్చే సంబంధాన్ని మనం చేసుకుంటామా, లేదు మధ్యలోనే ఉంటారా, అసలు హై స్టేటస్ ఉన్న అబ్బాయి వస్తాడా లేదా లో ప్రొఫైల్ ఉన్న అమ్మాయి వస్తుందా, ఇట్లా ఒక వివాహం అనగానే మనకి జీవితంలో చాలా రకాల డౌట్స్ వస్తుంటాయి. జనరల్గా క్యూరియాసిటీ ఎక్కువగా ఉంటుంది మనకి వివాహం జీవితం విషయంలో. అయితే వీటిలన్నిటికీ జ్యోతిష్ శాస్త్రం ఎటువంటి సమాధానాలు ఇస్తుందనేది ఈ వీడియోలో చర్చించుకుందాం. అంటే జనరల్గా ఏదైనా ఒక ఆస్పెక్ట్, ఇప్పుడు సెవెంత్ హౌస్ అనగానే జాతక చక్రంలో ఇది వివాహం గురించి పర్టికులర్గా మాట్లాడుకోవచ్చు. ఆ భావము, ఆ భావంలో కూర్చున్న గ్రహాలు, ఆ భావాధిపతి ఎక్కడున్నాడు, కారక గ్రహమైన శుక్రుడు ఎలా ఉన్నాడు, వీటిని బేస్ చేసుకొని సమ్ ఆఫ్ the కొంచెం ఆ సెవెంత్ హౌస్ని అర్థం చేసుకుందాం. ఇంతకుముందు వీడియోస్లో నేను సెవెంత్ హౌస్లో ఏ ప్లానెట్స్ అయితే కూర్చుంటాయో వాళ్ళు ఏ భావాధిపతులు అవుతారో దానికి సంబంధించిన గుణగణాలకు సంబంధించి మీ యొక్క భార్యలో ఉంటాయని మనం మాట్లాడుకుందాం. బట్ దీనికన్నా బాగా అంటే పరాశరణ సిద్ధాంతం ప్రకారం మనం కొన్ని చర్చించుకుందాం. ఇప్పుడు సెవెంత్ లార్డ్ ఒకవేళ మీకు మీ యొక్క భార్య యొక్క స్టేటస్ని ఎలా గుర్తించాలి, లేదు భర్త యొక్క స్టేటస్ని ఎలా గుర్తించాలి, దీనికి జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తోంది. దీంట్లో మనకి రెండు సిద్ధాంతాల్లో మామూలుగా జైమిని సిద్ధాంతంలో మెయిన్ ఆరూఢ లగ్నము, ఉపపాద లగ్నము ఇట్లాంటివి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ ఉపపాద లగ్నం అనేది ప్రత్యేకంగా మీ యొక్క వివాహ జీవితం గురించి క్లియర్ కట్గా చెప్పగలదనమాట. ఎందుకంటే ఇవి చాలా జాతకాలు పరిశీలించిన పిమ్మట ఈ ఉపపాద లగ్నం అనేది వివాహ జీవితాన్ని ఇది ఎక్కువ కాలం నిలబడుతుందా, మీ భార్య ఎటువంటి స్వభావం కలిగి ఉంటుంది, మీ భార్య ఎటువంటి స్టేటస్ని కలిగి ఉంటుంది, సో ఆమె ఏ ప్రాంతం నుంచి వస్తుంది, ఇవన్నీ కూడా మనం క్లియర్గా కనుక్కోవచ్చు. ఇప్పుడు అదే పరాశర సిద్ధాంతం ప్రకారం సింపుల్గా మామూలుగా మీ భార్య కరెక్ట్గా స్టేటస్లో ఉందా, లేకపోతే లో ప్రొఫైల్ నుంచి వస్తుందా, లేకపోతే మీ కల్చరల్ గ్యాప్ ఏమన్నా ఉంటుందా మీ ఇద్దరి మధ్య, అంటే వేరే ట్రెడిషన్స్ని ఫాలో అయ్యే వాళ్ళు మీ జీవితంలోకి వస్తారా, ఇలాంటివన్నీ కూడా జనరల్గా మనం ఏం చేస్తుంటామంటే సెవెంత్ లార్డ్ మీ యొక్క జాతకంలో సప్తమాధిపతి ఆరో ఇంట్లో కానీ ఎనిమిదో ఇంట్లో కానీ 12వ ఇంట్లో కానీ ఉంటే డెఫినెట్గా మీ యొక్క వైఫ్కి మీకు అంటే స్టేటస్ వైజ్ చూస్తే కొంచెం డిఫరెన్స్ అనేది డెఫినెట్గా ఉంటుంది. అంటే మీకన్నా లో ప్రొఫైల్ ఉన్న అమ్మాయే అంటే రావచ్చు, లో స్టేటస్లో ఉన్న అమ్మాయి, not profile, low status profile ఉన్న అమ్మాయి రావచ్చు. లేదు మీ ఇద్దరి మధ్య కొంచెం గ్యాప్, కల్చర్ గ్యాప్ కూడా ఉండొచ్చు, మీ పాటించే ఆచారాలు వాళ్ళు పాటించకపోవచ్చు. సో సంథింగ్ ఏదో ఒక డిఫరెన్స్ అనేది డెఫినెట్గా seventh lord 6th and 8th and 12th హౌస్లో ఉన్నప్పుడు మనం చూడొచ్చు.
తర్వాత మీకు ఈ యొక్క ఉపపాద లగ్నం అనేది అంటే ఇక మీకు ఇంకా చెప్పాలంటే మీ యొక్క సప్తమాధిపతి ఈయన ఈ సప్తమ స్థానంలో ఉన్న గ్రహం మీ యొక్క వివాహ జీవితాన్ని బాగా మెయిన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఈ సప్తమాన్ని చూస్తున్న గ్రహం, ఒకవేళ అక్కడ ఏం గ్రహాలు లేవు, ఏ గ్రహం అయితే చూస్తుందో ఆ గ్రహం యొక్క క్వాలిటీసు ఆ భావం స్వీకరిస్తుంది కాబట్టి డెఫినెట్గా ఆ క్వాలిటీస్ని మనం ఖచ్చితంగా predictions ఇవ్వడంలో చెప్పవచ్చు. తర్వాత ఇంకా మీకు సప్తమాధిపతి ఎక్కడున్నాడనేది ఇప్పుడే చెప్పాను, 6, 8, 12 పాసులు. ఒకవేళ ఆయన మంచి ప్లేస్లో ఉన్నాడండి అంటే డెఫినెట్గా మంచి పొజిషనే, అంటే కేంద్ర కోణాల్లో ఉన్నాడు, లేదు 11వ ఇంట్లో ఉన్నాడు అన్నప్పుడు డెఫినెట్గా మీరు ఆఫ్టర్ మ్యారేజ్ రైజింగ్ అనేది ఉండనే ఉంటుంది ఏదో ఒక రూపంలో. అంటే వాళ్ళ సపోర్ట్ అనేది ఏదో ఒక రూపంలో లభిస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క లైఫ్ని ఇంప్రూవ్ చేయడంలో ఏదో ఒక రూపంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. లేదండి 7th lord 6thలో ఉన్నా నా లైఫ్ బాగానే ఉందని అంటే మీరు డెఫినెట్గా మీ వైఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏదో ఒక ఎంప్లాయీ చేసుకునే, అంటే ఉద్యోగం చేసే అమ్మాయి రావచ్చు, లేదు హాస్పిటల్లో డాక్టర్ అవ్వచ్చు. సో ఇలాంటివి ఉంటాయి డెఫినెట్గా. బట్ అంటే అది మీ యొక్క దీనికి తన యొక్క కెరియర్కి డిఫరెన్స్ ఉంటుంది, ఏదో ఒక రూపంలో డిఫరెన్స్ ఉండనే ఉంటుంది. సూత్రం అయితే తప్పుపోదు, బట్ అయితే అప్పటికీ బాగున్నారు అంటే ఎక్సెప్షనల్స్ అన్నమాట ఇవన్నీ కూడా, ఇవన్నీ అనుభవంలో చూసిన అంశాలు. అయితే ఇక మరి ఉపపాద లగ్నం ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఉపపాద లగ్నం అంటే మీకు తెలియాలి ఫస్ట్. అంటే ఆరుడు లగ్నం గురించి మీకు ఐడియా ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నాను. అట్లాగే ప్రతి భావానికి ఒక ఆరూఢం ఉంటుందన్నమాట. అంటే ఆ భావం గురించి సొసైటీకి తెలియబడే అంశం, మీరంటే ఏంటి అనేది సొసైటీ చూసేది, మీ గురించి మీ పర్సెప్షన్ ఏంటి అనేది, మీ గురించి మీ పర్సనాలిటీ గురించి సొసైటీ ఏం భావిస్తుంది, మీ గురించి మీ ఏమనుకుంటున్నారు అనేది సొసైటీ వాళ్ళు వేరే విధంగా ఉంటుంది. మీ గురించి మీరు హీరోగా భావించవచ్చు, సొసైటీ మిమ్మల్ని పిరికోడుగా చూడొచ్చు. మీ గురించి మీరు పిరికోడుగా మీరు ఫీల్ అవుతుండొచ్చు, కానీ సొసైటీ మిమ్మల్ని ఒక్కొక్క యాక్ట్ చూసి, మీరు చేసిన పని చూసి హీరోయిజంగా గుర్తించవచ్చు. సో ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది. మనం పట్ల మనకున్న అభిప్రాయం ఒక రకంగా ఉంటుంది, సొసైటీకి మన పట్ల ఉన్న అభిప్రాయం ఒక రకంగా ఉంటుంది. ఈ సొసైటీ వ్యూలో మీ ఇమేజ్ ఏంటి అనేది ఆరుడు లగ్నం నుంచి చూస్తారు. అదే మీ సొసైటీ వ్యూలో ఈ మీ వివాహ జీవితం ఎలా ఉంది, అందరూ మీ వివాహ జీవితం గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, అబ్బా పలానా వాడు మంచి స్టేటస్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అసలు చాలా డబ్బున్న అమ్మాయిని చేసుకున్నాడు, అప్పటి నుంచి లైఫ్ డిఫరెంట్గా మారిపోయింది అతనిది. ఫలానా వ్యక్తి వాడు ఎంత డబ్బున్నోడు కూడా లో స్టేటస్ ఉన్న అమ్మాయిని చేసుకున్నాడు. సో అది ఇట్లా మాట్లాడుకుంటూ మనం వింటుంటాం మామూలుగా. ఇవన్నీ జాతక చక్రంలో ఎలా చూడాలి, అసలు దానికి there is a possibility ఉందా లేదా అనే పాయింట్లో మనకి ఈ ఉపపాద లగ్నం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఉపపాద లగ్నం అనేది మనకి 12వ భావం, మీ జాతక చక్రంలో 12వ భావం ఉంటుంది. లగ్నం నుంచి చూస్తే మనకి 1, 2, 3, 4 అట్లా 12వ భావాన్ని, ఆ 12వ భావాధిపతి ఏ భావంలో కూర్చుంటాడో, అంటే ఇప్పుడు 12వ ఇంటి అధిపతి లగ్నంలో ఉన్నాడు అనుకోండి, అక్కడి నుంచి ఆయన రెండింట్లో ఉన్నాడు అంతే కదా. ఆ 12వ ఇంటి నుంచి రెండో ఇంటికి వచ్చాడు లగ్నం అంటే, అక్కడి నుంచి మళ్ళీ రెండో ఇల్లు చూసుకోవాలి. అంటే మీకు ఉపపాద లగ్నం అనేది మీ రెండో ఇల్లు అవుతుందన్నమాట. ఇది 12th lord first హౌస్లో ఉంటే. సో అట్లా ఇప్పుడు మీ మిథున లగ్నం వాళ్ళు తీసుకోండి. మిథున లగ్నం వాళ్ళకి 12th lord ఎవరు? శుక్రుడు అవుతాడు. అంటే శుక్రుడు అయితే ఈ శుక్రుడు లగ్నంలోనే ఉంటే దీనికి ఉపపాద లగ్నం ఏమవుతుంది మనం చూసుకోవాలి. సో ఉపపాద లగ్నానికి ఆయన కర్కాటకం మీకు ఉపపాద లగ్నం అవుతుంది. అంటే మీ లగ్నానికి రెండో ఇల్లు అంటే కర్కాటకం. సో అట్లా అనమాట. ఉపపాద లగ్నాన్ని కూడా ఆరుఢ లగ్నంలాగే మనం క్యాలిక్యులేట్ చేయాలి. ఆ భావానికి సంబంధించి మీకు లగ్నానికి సంబంధించి లగ్నాధిపతి ఎక్కడ ఉంటాడో అన్ని భావాలు మీరు ముందరికేసుకొని లెక్క చూసుకుంటే ఆరుఢ లగ్నం వస్తుంది. అట్లాగే మీ 12వ భావానికి సంబంధించి ఆరూఢం ఏం చూపిస్తుంది, సొసైటీలో ఏం కనపడుతుంది అనేది ఉపపాద లగ్నం చెప్తారు. సో ఈ ఉపపాద లగ్నాధిపతి ఎలా ఎగ్జాల్టేషన్ పొజిషన్ అంటే ఉచ్చస్థితిలో ఉన్నాడు అనుకోండి, మీరు హై స్టేటస్లో ఉన్న అమ్మాయిని వివాహం చేసుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఆ పొజిషన్ బట్టి మనం చెప్పచ్చు. అదే లో అంటే ఒకవేళ నీచ స్థానంలో ఉన్నాడు అనుకోండి, నీచపడ్డాడు అనుకోండి ఉపపాద లగ్నాధిపతి, మీరు కొంచెం లో స్టేటస్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకునే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఈ ఉపపాద లగ్నంలో ఉన్న గ్రహాలను బట్టి మీ భార్య యొక్క స్వభావం అనేది, మీ భర్త యొక్క స్వభావం అనేది మనం కనుక్కోవచ్చు. ఈయన ఎటువంటి మైండ్ సెట్ కలిగి ఉన్నాడు. ఇప్పుడు కేతు ఉన్నాడు అనుకోండి, బాగా ఆధ్యాత్మికమైన ప్లానెట్ కదా అది. సో మీ భార్య బాగా ఆధ్యాత్మికమైన చింతన కలిగిన వ్యక్తి అయి ఉండొచ్చు. సో రాహు ఉంటే బాగా మోడర్న్గా ఆలోచించే వ్యక్తులు అయి ఉండొచ్చు. కొంచెం అంటే ఆడ్ బిహేవియర్, సొసైటీ నామ్స్కి భిన్నంగా బిహేవ్ చేసే వాళ్ళు కూడా అవ్వచ్చు. సో తర్వాత చంద్రుడు ఉన్నాడు అనుకోండి, బాగా మంచి రూపవంతురాలైన స్త్రీ మీకు భార్యగా లభించవచ్చు. లేదు భర్త, స్త్రీలైతే భర్త, పురుషులైతే భార్య. సో ఈ ఉపపాద లగ్నం ఇద్దరికీ వర్తిస్తుంది. సో తర్వాత మీకు ఉపపాద లగ్నంలో కుజుడు అనుకోండి, కొంచెం అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. గురువు ఉంటే మంచి ఆధ్యాత్మిక చింతన గల వ్యక్తి ప్లస్ బాగా మంచి స్వభావం ఉన్న వ్యక్తి. మనకు తెలుసు కదా, ఇంకా మనకి ఏ ప్లానెట్ ఉందో దానికి తగ్గట్టు మనము predictions ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు శనిదేవుడు ఉన్నాడు. శనిదేవుడు అంటే ఏంటండి ఉపపాద లగ్నంలో అని అంటే హార్డ్ వర్కింగ్ నేచర్ ఉన్న మైండ్ సెట్ ఉన్న అమ్మాయి రావచ్చు. లేదు రోగగ్రస్తురాలు అని చెప్పచ్చు, ఎందుకంటే శని దుఃఖకారకుడు కదా. సో ఒక రకంగా అటువంటి బాడీ ఉన్న పర్సన్ కూడా రావచ్చు, బక్కగా పొడుగ్గా ఉండొచ్చు. సో ఇట్లా శనికి సంబంధించిన కారకత్వాలు మనం చెప్పవలసి ఉంటుంది, మీ యొక్క జీవిత భాగస్వామి ఎటువంటి స్వభావం కలిగి ఉంటారనే దానికి. ఈ మీ యొక్క మ్యారేజ్ ఎంతకాలం నిలబడుతుంది, లాంగ్ టర్మ్గా నిలబడుతుందా, లేదంటే ఏదన్నా మధ్యలోనే ఇబ్బందులు వచ్చి విడిపోయే అవకాశాలు ఉంటాయా, దీని గురించి ఉపపాద లగ్నం ఏం చెప్తుంది.
దీనికి బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఏ లగ్నాన్ని అయినా కూడా సస్టైన్ చేసేది దాని నుంచి రెండో భావం అంతే కదా. మన లగ్నాన్ని సస్టైన్ చేయాలంటే మన దేహాన్ని ఫుడ్ అవసరం. అట్లాగా ఆరుడు లగ్నానికి సంబంధించి మీ యొక్క ఇమేజ్ని కాపాడేదానికి రెండో ఇల్లు చాలా అవసరం అని ఇంతకుముందు కూడా చెప్పున్నాను. సో అంటే దాని ఎదురుగా ఉన్న గ్రహం కూడా ఏదైనా కూడా లగ్నం నుంచి ఎదురుగా ఉండే ప్లానెట్ దానికి శక్తినిస్తుంది. ఆరుడు లగ్నం నుంచి ఎదురుగా ఉన్న ప్లానెట్ దానికి శక్తినిస్తుంది. చంద్రుడి నుంచి ఎదురుగా ఉన్న ప్లానెట్ మీ యొక్క మెంటల్ మేకప్ని క్లియర్గా ఇండికేట్ చేస్తుంది. అట్లాగే ఉపపాద లగ్నం నుంచి సప్తమంలో ఉన్న గ్రహం కూడా మీకు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనమాట. ఏంటి మీ యొక్క మ్యారిటల్ లైఫ్లో అపోజిషన్ ఎవరున్నారు, మీ మ్యారేజ్ మీ వివాహ జీవితానికి డైరెక్ట్గా ఇబ్బందులు పెట్టేవాళ్ళు ప్రత్యక్షంగా, పరోక్షంగా అంటారా అంటే గుప్త శత్రువులు, అంటే మీ యొక్క వివాహ జీవితం పట్ల కుళ్ళు లేకపోతే కుతంత్రాలు, వీళ్ళేంది ఎంత బాగున్నారు అనుకొని వెనకాల మనస్తత్వం ఎవరికి ఉంది, సీక్రెట్ ఎనిమీస్ అంటారు. సీక్రెట్గా మీ వివాహ జీవితాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నించే వ్యక్తులు ఎవరున్నారు, లేదు అసలు కొంతమంది అంటే ఇది ఒక రకంగా ఈ పాయింట్స్ అన్నీ మనం చెప్పుకున్నందువల్ల కొంత మనం మన దగ్గరికి వచ్చిన క్లయింట్స్కి ఓకే ఈ టైప్ ఆఫ్ పార్ట్నర్ మీ జీవితంలో వస్తాడు, ఈ టైప్ ఆఫ్ పార్ట్నర్ అంటే మీకు మీ అత్తగారు మీకు అపోజిషన్లో ఉంటుంది ఎప్పుడు కూడా, మీ మామగారు మీతో సరిగ్గా రిలేషన్షిప్ ఉండదండి, ఎప్పుడు కూడా శత్రువుల్లాగా చూసుకుంటారు ఒకరికొకరు, ఇలాంటివన్నీ కనుక్కోవచ్చు. ఎట్లా అంటే ఈ ఉపపాద లగ్నానికి డైరెక్ట్గా రవి ఉన్నాడు అనుకోండి సప్తమంలో. సో రవి ఉంటే అక్కడ మామూలుగా అయితే తండ్రి కారకుడు, అదే జీవితంలో మనకి వివాహం అయిన తర్వాత రవి మామలాగా, చంద్రుడిని అత్తలాగా తీసుకుంటారు. సో అట్లా మీకు ఈ రవిచంద్రులు కానీ ఒకవేళ ఉపపాద లగ్నం నుంచి 12వ ఇంట్లో ఉన్నారనుకోండి, 12వ ఇంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఆరుడు లగ్నం నుంచి 12వ ఇంట్లో ఉన్న వ్యక్తులు ఆ కారకత్వాలు మన యొక్క ఇమేజ్ని రైజ్ కానికుండా వాళ్ళు ఇంటర్నల్గా అంటే సీక్రెట్గా పనిచేస్తుంటారు అని చెప్పున్నాను. అలాగే మీ యొక్క వివాహ జీవితంలో కూడా కరెక్ట్గా దాన్ని ప్రోగ్రెస్ అవనీయకుండా ఎవరు అడ్డుపడుతుంటారు, సీక్రెట్ ఎనిమీస్గా వర్కౌట్ చేస్తుంటారు అని మనం మాట్లాడుకుంటే, రవి ఉన్నాడు అనుకోండి మీ మామగారు, చంద్రుడు ఉన్నాడు అనుకోండి మీ అత్తగారు. కొంతమందికి నేను చూస్తున్నాను ఉపపాద లగ్నం నుంచి 12వ ఇంట్లో రవి ఉంటే ఆల్రెడీ పెళ్లి చేసుకునే టయానికే వాళ్ళ తండ్రి చనిపోయి ఉన్నాడు. సో అప్పుడు వాళ్ళ వివాహ జీవితంలో పెద్దగా డోకా లేదనమాట. కాకపోతే కొంతమందికి ఉన్నాడు, ఉంటే ఉన్నారు, బట్ ఉంటే కూడా ఆయనతో సంబంధాలు సరిగ్గా ఉండేవి కావు మామగారితో. సో అట్లాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఉపపాద లగ్నం నుంచి చంద్రుడు 12వ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా అత్తగారితో సంబంధాలు సరిగ్గా ఉండవు అనమాట. మీకు మీ అత్తగారితో రిలేషన్షిప్స్ బాగుండవు. ఒకవేళ చాలామంది జాతకాల్లో లేకపోవడం కూడా చూశాను, అత్తగారు ఆ టైంకే చనిపోయి ఉండడం, అంటే పెళ్లి చేసుకోకముందే. అంటే కొంతమంది చూస్తుంటాయి కదా, సంబంధాలు వస్తుంటాయి కదా మామూలుగా, అత్తగారు అంటే మీ వాళ్ళ అమ్మ లేదంట, ఆ అబ్బాయి ఒక్కడే పెరిగాడు, ఇట్లా మనం వింటుంటాం కదా. అవి ఎలా కనుక్కోవాలంటే ఈ ఉపపాద లగ్నం నుంచి మనం 12వ ఇంట్లో ఉన్న ప్లానెట్స్ని బట్టి మనం కనుక్కోవచ్చు. కుజుడు అనుకోండి మీ బావమరిది, సో ఇట్లా వీళ్ళు మీ వివాహ జీవితంలో ఇన్ఫ్లుయెన్స్ అనమాట, అంటే దాన్ని నెగిటివ్గా డ్రాగ్ చేయడానికి. తర్వాత ఉపపాద లగ్నం నుంచి రెండో ఇంట్లో కానీ, అంటే మీ లగ్నాన్ని సస్టైన్ చేయాలంటే ఈ రెండో ఇంట్లో శుభగ్రహాలంటే ఎక్కువ కాలం మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ అనేది కంటిన్యూటీ ఉంటుంది. లేదు అనుకోండి, ఏదైనా నెగిటివ్ ప్లానెట్స్ ఉన్నాయనుకోండి, డెఫినెట్గా మీ వివాహ జీవితం అనేది కంటిన్యూటీ అనేది తప్పుతుంది, ఏదో ఒక రూపంలో తప్పుతుంది. అది నెగిటివ్గా తీసుకోవాల్సిన పని లేదు. వివాహం విడాకులు అయిపోతుంది కదా ఏమోనండి అని అనుకోవడానికి లేదు. ఎందుకనంటే కొంతమంది వృత్తిరీత్యా కొంతకాలం దూరంగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు కాలంలో మనం చూస్తున్నాం కదా, భర్త కొంతకాలం వేరే వ్యాపార రీత్యా కొన్ని సంవత్సరాలు ఉండొచ్చు, కొంతమంది 2 నెలలకు 3 నెలలకు రావచ్చు. సో అలాంటి వాళ్ళందరికీ ఈ ఉపపాద లగ్నం నుంచి రెండో ఇంట్లో మ్యాలిఫిక్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. మ్యాలిఫిక్స్ అంటే తెలుసు కదా, రాహుకేతువులు, కుజుడు, శని, ఇవి మెయిన్ అన్నమాట. ఉపపాద లగ్నంలో మనకి కేతువుని కూడా శుభగ్రహంగా తీసుకున్నారు. సో అట్లా మనకి ఇప్పుడు ఉపపాద లగ్నంలో ఒకవేళ రవి ఉన్నాడు అనుకోండి, గవర్నమెంట్ ఫ్యామిలీ అంటే వాళ్ళ ఫ్యామిలీలో గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు లేదా పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తిని కూడా చేసుకోవచ్చు మీరు. సో అట్లా ఆ క్యారెక్టర్స్ అనేవి డెఫినెట్గా ఉండనే ఉంటాయి. ఉపపాద లగ్నంలో మీ యొక్క పార్ట్నర్ యొక్క స్వభావం అనేది ఏదో ఒక రూపంలో దాంట్లో మనం కనుక్కోవచ్చు. ఇకపోతే మనకి ఈ సప్తమాధిపతి అంటే మెయిన్ మీ యొక్క జీవిత భాగస్వామి ఎటువైపు నుంచి వస్తుంది, మీకు దగ్గరలోనే ఉందా లేకపోతే దూరంగా ప్రాంతం నుంచి వచ్చా మీ లైఫ్లోకి వస్తుందా, లేదు అటు ఇటు కాకుండా ఇప్పుడు మీరు ఒకవేళ మద్రాసులో ఉన్నారనుకోండి, మద్రాసు హైదరాబాద్లో ఉన్నారనుకోండి, చెన్నై నుంచి వచ్చే అమ్మాయి వస్తే అది కొంచెం లాంగే. మీకు పక్కన ఏదైనా విజయవాడ అనుకోండి, 4 అవర్స్ జర్నీ అనుకోండి, లేదా 6 అవర్స్ జర్నీ, అది ఓకే, అది ఒక రకంగా ఇదనమాట. ఇంకా లాంగ్ అనుకుంటే మాత్రం వైజాగు అట్లా. ఇది ఎలా కనుక్కోవాలి? లేదు అబ్రాడ్ నుంచి వచ్చే అమ్మాయి రావచ్చా? అబ్రాడ్ నుంచి అన్నప్పుడు మనకి క్లియర్గా తెలిసిపోతుంది, సప్తమాధిపతి 12th హౌస్లో ఉంటే అబ్రాడ్ నుంచి వచ్చే అమ్మాయి కూడా రావచ్చు. సో అదే నార్మల్గా పరాశర సిద్ధాంతం ప్రకారం మనం చూడొచ్చు. బట్ ఇంకొకటి వీళ్ళు ఏం చెప్పారంటే పరాశర సిద్ధాంతం ప్రకారం ఈ శుక్రుడి నుంచి, ఈ వివాహకారకుడైన శుక్రుడి నుంచి సప్తమాధిపతి మీ యొక్క జాతకంలో మీ శుక్రుడు ఎక్కడున్నాడో చూడండి, దానికి సప్తమం ఒక ప్లానెట్ ఉంటుంది. అంటే సప్తమంలో ఏ ప్లానెట్స్ ఉన్నా లేకపోయినా సప్తమాధిపతిని చూడండి. సప్తమాధిపతి ఎవరైతే ఉంటారో, ఇప్పుడు శుక్రుడి నుంచి ఎదురుగా మీకు ధనస్సు ఉందనుకోండి, అంటే మిథునంలో శుక్రుడు ఉన్నాడు, మీరు ఏ లగ్నమైనా కానివ్వండి, శుక్రుడు ఎక్కడున్నాడో చూడండి. ఆ శుక్రుడి నుంచి సప్తమాధిపతి ఎవరైతే అవుతారో అక్కడ ఏ ప్లానెట్ ఉన్నా మనకు సంబంధం లేదు. ఇప్పుడు శుక్రుడు మిథునంలో ఉంటే ధనస్సులో ఏ ప్లానెట్ అయినా కూర్చోనండి, దాంతో పని లేదు. ఆ అధిపతి గురువు, ధనస్సుకు అధిపతి గురువే కదా, ఈ గురువు మీకు చర స్థిర దిస్వభావ రాశులని మనకి రాసుల్ని డివైడ్ చేస్తున్నారు. మీకు తెలిసి ఉండాలి ఇవన్నీ. చరరాశులు అంటే ఏంటి? మేషము, కర్కాటకము, తుల, మకరం. సో స్థిర రాశులు అంటే ఏంటి? వృషభము, సింహము, వృశ్చికము, కుంభము. దిస్వభావ రాశులు అంటే ఏంటి?
మిథునము, కన్య, ధనస్సు, మీనము. సో ఈ రాసుల్లో ఇప్పుడు మీకు చరరాశిలో ఒకవేళ మీకు శుక్రుడి నుంచి ఉన్న సప్తమాధిపతి చరరాశిలో పడితే మీ యొక్క life partner మీ ప్రాంతం నుంచి చాలా దూర ప్రాంతం నుంచి వచ్చే అమ్మాయి అవుతుంది. అంటే ఇప్పుడు ఒకవేళ మీకు కర్కాటకంలో గురువు పడ్డాడు అనుకోండి, కొంచెం దూర ప్రాంతం నుంచి వచ్చే అమ్మాయి డెఫినెట్గా. ఫిక్స్డ్ సైన్ అంటే స్థిర రాశుల్లో అంటే మీకు ఒకవేళ సింహంలో పడ్డాడు అనుకోండి గురువు, మీకు దగ్గరలోనే మీరు పుట్టిన ఊరి నుంచి దగ్గర ప్రాంతంలోనే ఉన్న అమ్మాయిని మీరు చేసుకుంటారు. అది రాశిలో కానీ ఈవెన్ నవాంశలో కానీ రెండిట్లో చూడాలి మీరు. ఫస్ట్ మ్యాక్సిమం రాశి చక్రంలోనే టాలీ అయిపోతుంది. ఆఫ్టర్వర్డ్ ఒకవేళ మీకు అక్కడ టాలీ అవ్వట్లేదు అనుకుంటే మీరు గమనించండి, ఎన్ని చార్ట్లైనా తీసుకోండి, ఇది మాత్రం సూత్రం తప్పే పరిస్థితి కాదు. ఎందుకంటే చాలా చార్ట్లు చూసిన తర్వాత నేను కనిపెట్టింది అనమాట. అంటే ఆయన సూత్రాలు, పరాశర మహర్షి రచించిన సూత్రాలు మనం ప్రాక్టికల్గా చూడాల్సి వచ్చేది. ఇప్పుడు even in my horoscope it also works అనమాట సార్. సో నేను అది చూశాను ఫ్రెండ్స్ జాతకాల్లో వాటిల్లో. సో ఇప్పుడు ఏదైనా చూసుకోండి, ఇప్పుడు ఒకవేళ ద్విస్వభావ రాశిలో పడ్డాడు అనుకోండి, అంటే కన్యలో పడ్డాడు గురువు, అప్పుడు మీకేంటంటే మరీ మీ పుట్టిన ప్రాంతం నుంచి మరీ దగ్గర కాదు, అట్లని చెప్పి దూరము కాదు, ఇన్ బిట్వీన్లో ఉంటుందన్నమాట. సో ఇట్లా మనం కనుక్కోవచ్చు అనమాట, మీ యొక్క జీవిత భాగస్వామి మీరు పుట్టిన ప్రాంతం నుంచి ఎంత దూరంలో ఉంటారు, లేదు దగ్గరలో ఒకే టౌన్లోనే ఉండే అమ్మాయిని చేసుకుంటామా, ఒకే డిస్టిక్లో ఉన్న అమ్మాయిని చేసుకుంటామా, లేదు కొంచెం దూరంగా ఉన్న అమ్మాయిని జస్ట్ ఒక 2 hours 3 hours journey ఉన్న ప్రాంతం నుంచి అలా అనుకోవచ్చు. అది ద్విస్వభావ రాశి అవుతుంది. ఈ చర స్థిర ద్విస్వభావ రాశులు ఈవెన్ నవాంశలో కూడా చెక్ చేయాలి, తర్వాత ఫైనల్గా కంక్లూజన్కి వేయాల్సి ఉంటుంది మనం. సరేనండి, ఏది డామినేట్ చేస్తుంది ఫస్ట్ అని అంటే అది డిపెండ్స్ అనమాట. మీ యొక్క నవాంశ బలంగా ఉందనుకోండి రాశి చక్రం కన్నా, అప్పుడు నవాంశలోది ఎక్కువగా డామినేట్ చేస్తుంది. అది ఎలా కనుక్కోవాలనేది దానికి చాలా సూత్రాలు ఉన్నాయి, రాశి నవాంశ అనేది. బట్ ఇన్ my experience నేను అది కూడా గమనించాను, నవాంశలో ఉన్న చరస్థిర స్వభావ రాశుల్లో కూడా ఉన్నప్పుడు మనం ఆ ప్రాంతం నుంచి వస్తుందని చెప్పచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే మీ జీవిత భాగస్వామి ఎటువంటి స్వభావం కలిగి ఉంటుంది, ఎటువంటి స్టేటస్ నుంచి వస్తుంది, ఎటువంటి ప్రాంతం అంటే మీ జన్మస్థానం నుంచి దూరంగా నుంచి వస్తుందా, దగ్గర నుంచి వస్తుందా, తర్వాత మీ జీవితం, మీ యొక్క వివాహ జీవితం ఎంతవరకు స్మూత్గా రన్ అవుతుంది, మీ జీవితం అంటే మీ వివాహ జీవితంలో ఎవరు మీకు శత్రువులు, ప్రత్యక్ష శత్రువులు ఎవరు, సీక్రెట్ శత్రువులు ఎవరు, ఇవన్నీ ఉపపాద లగ్నం నుంచి, ఈ శుక్రుడి నుంచి, ఈ సప్తమాధిపతి నుంచి ఇవన్నీ క్లియర్గా మనం కనుక్కోవచ్చు. సో ఈ సూత్రాల్లో ఇప్పుడు నేను చెప్పిన సూత్రాలన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఇక ఫైనల్గా అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు దీనికి ఒక సూత్రం ఉంది. ఇప్పుడు చూడండి, లగ్నాధిపతి ఏడో ఇంట్లో ఉంటే మీరు life partner మాట వింటారు, ఆమెకి ఒబిడియంట్గా ఉంటారు. ఎందుకంటే మీరు ఆమెని ఇష్టపడుతున్నారు. మీ లగ్నమే పోయి సప్తమ భావంలో పోయి పడింది లగ్నాధిపతి, అందువల్ల మీరు ఆమె మాట వినాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. సో ఏదైనా అంతే. ఇప్పుడు అదే సప్తమంలో సప్తమాధిపతి అంటే అదే రెండో ఇంటి అధిపతి ఏడో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా మీరు ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసి, అంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మంచి బిజినెస్ స్టార్ట్ చేసి దాంట్లో బాగా సంపాదించే అవకాశాలు ఉంటాయి. అదొక ఒక ఇండస్ట్రీ పెట్టచ్చు, లేకపోతే ఏదైనా ఒక ఫర్మ్ పెట్టచ్చు. మొత్తానికి ధనకారకుడు అక్కడికి పోయి సెవెంత్ హౌస్లో పడ్డాడు కాబట్టి డెఫినెట్గా మీకు సెకండ్ లార్డ్ సెవెంత్ హౌస్లో పడ్డప్పుడు మంచి బిజినెస్ ప్రాస్పెక్ట్స్ చేసే అవకాశాలు ఉంటాయి. బట్ మీకు కొంచెం సెక్సువల్ అపిటీస్ ఎక్కువ ఉంటాయని అని చెప్తారు, ఆ సూత్రం ఉంది. అంటే ఎక్కువగా కామవాంఛల వల్ల వీళ్ళు ఆ యొక్క బిజినెస్ని కూడా డబ్బులు బాగా జనరేట్ అవుతాయి. అంటే అయితే ఈ కామవాంఛలు తీర్చుకునే క్రమంలో కొంతమంది ఈ బిజినెస్ని కొలాప్స్ చేసుకునే అవకాశాలు ఉంటాయంట. సో అది చెప్పారు, బట్ నేను ఒక చార్ట్లో చూశాను, బట్ వాళ్ళు ఏమి కొలాప్స్ అవ్వలేదు. ఎందుకు అంటే క్లియర్గా చూడండి, అట్లాంటివన్నీ చెప్పినప్పుడు మనం బాగా గమనించాలి. ఎవడు కొలాప్స్ అవుతాడు? ఏదైనా ఒక మంచి బిజినెస్ ఉండి కూడా, లేదంటే లూజ్ మోరల్స్తో, సో తర్వాత సెక్సువల్గా బాగా ఇంట్రెస్ట్లు చూపిస్తూ, లేకపోతే అనైతిక కార్యక్రమాలు చేస్తున్నారనుకోండి, వాళ్ళందరూ ఎవరంటే లగ్నాధిపతి వీక్గా ఉన్నోళ్ళు ఆ చార్ట్ని కొలాప్స్ చేసుకుంటారు స్వయంకృతాపరాధంతో. సో లగ్నాధిపతి ఇటువంటి నేను చూసిన చార్ట్లో ఉంది సేమ్, బట్ వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు, కానీ లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉన్నాడు, ఓన్ హౌస్లో ఉన్నాడు. సో అందువల్ల వాళ్ళు ఏమీ కొలాప్స్ అవ్వలేదు. ఈవెన్తో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నప్పటికీ బట్ they are not, అంటే వాళ్ళ యొక్క ప్రాపర్ అండర్స్టాండింగ్లో ఉన్నారనమాట లైఫ్ మీద. ఇంతవరకే మనం కోరికలు తీర్చుకోవాలి, ఇంతకు మించి వెళ్తే మనం కొలాప్స్ అయిపోతాం, మన వ్యక్తిగతంగా మన వ్యక్తిగత జీవితం అనేది కొలాప్స్ అవుతుంది అనేది వాళ్ళకి ఆ స్ఫురణ ఎందుకు ఉంటుందంటే లగ్నాధిపతి బాగా బలంగా ఉన్నప్పుడు ఉంటుంది. సో దేనికైనా లగ్నాధిపతి యోగాలు ఫలించాలి అని అంటే చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎనీథింగ్, ఇప్పుడు మీ వివాహ జీవితం సస్టైనబిలిటీ అంటే కూడా ఉపపాద లగ్నం మీద ఆధారపడి ఉంటుంది. సో ఉపపాద లగ్నం నుంచి రెండో ఇంట్లో బ్యాడ్ ప్లానెట్స్ ఉన్నాయంటే డెఫినెట్గా మీకు సస్టైన్ సొసైటీ దృష్టిలో మీరు కొంచెం వీళ్ళు బాగలేరు అని చెప్పేస్తారు, ఈవెన్తో మీరిద్దరి మధ్య బాగున్నా కూడా రిలేషన్షిప్. సో వాళ్ళు డిసైడ్ చేస్తారనమాట, వాళ్ళు ఏం బాగుండట్లేదు, నేను చూస్తున్నాను, ఎడమొహం పెడమొహం పెట్టుకొని ఉంటారు ఎప్పుడు కూడా అని. సో అది చాలా వెరైటీగా ఉంటుంది. అదేంది మా ఇద్దరు బాగానే ఉంటుంది అంటే వాళ్ళు వచ్చి మన గురించి ఇంటర్ఫీర్ అయ్యి చెప్తుంటారు అనమాట, పుల్లలు పెట్టేదానికి. అట్లా అది ఎవరు పెడుతుంటారంటే వెనకాల ఉన్న ప్లానెట్స్, ఉపపాద లగ్నం నుంచి 12వ భావంలో ఉన్న ప్లానెట్స్. సో చాలా బ్యూటిఫుల్ సబ్జెక్టు యాక్చువల్గా. ఇది కాన్సెప్ట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకో వీడియోలో మనం ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియో మనం మాట్లాడుకుందామండి. నమస్తే, మీ రాజేష్.